Budget చరిత్రేంటో మీకు తెలుసా? తొలి బడ్జెట్ను ఎవరు రూపొందించారు? మన దేశానికి budget విధానం ఎలా వచ్చింది? అది 1859వ సంవత్సరం. భారతదేశంలో తొలి స్వతంత్ర పోరాటం జరిగిన కొన్నేళ్లకు బ్రిటిష్ పాలకుల్లో భయం మొదలైంది. తిరుగుబాటును బ్రిటిషర్లు ఉక్కుపాదంతో అణిచివేశారు. కానీ తొలి స్వతంత్ర పోరాటం తర్వాత ఎన్నో సందేహాలు బ్రిటిష్ పాలకుల్లో మొదలయ్యాయి. దేశాన్ని తమ కంట్రోల్ నుంచి తప్పిపోకుండా ఉండేందుకు బ్రిటిష్ రాణి విక్టోరియా భారత్కు కొత్త ఆఫీసర్ను పంపారు. ప్రధానంగా వారికి వచ్చే ఆదాయాన్ని కోల్పోకుండా చూడటమే లక్ష్యం. క్వీన్ విక్టోరియా పంపిన అధికారి పేరు జేమ్స్ విల్సన్. అప్పటికే ఆయన బ్రిటన్ హౌస్ ఆఫ్ కామన్లో ఎంపీగా కొనసాగుతున్నారు. విక్టోరియా మహారాణి భారత్కు వెళ్లమని చెప్పడంతో ఆయన తన పదవికి రాజీనామా చేశారు. ఆయన ఇండియాకు రావడంతో తన విధుల్లోకి చేరిపోయారు. ఆయన విధులేమంటే భారత్లో కొత్త ట్యాక్స్ల విధానాన్ని ప్రవేశపెట్టడమే. అంతేకాదు, తొలిసారి ఇండియాలో కొత్త పేపర్ కరెన్సీ విధానాన్ని కూడా ప్రారంభించారు. 1860లో తొలిసారి జేమ్స్ విల్సన్ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అయితే జేమ్స్ విల్సన్ ప్రవేశపెట్టిన budget భారతదేశంలో ప్రతిపాదించే budget లాంటిది ఏమాత్రం కాదు. అప్పట్లో ప్రతిపాదించిన budget చాలా చిన్నది. కానీ భారత వ్యవహారాల్లో విల్సన్ పూర్తిగా మార్పులు తెచ్చారు. తొలిసారి ఇన్కమ్ ట్యాక్స్ వసూళ్లను ప్రవేశపెట్టారు. అప్పట్లో 200 రూపాయల కంటే ఎక్కువ సంపాదిస్తే పన్ను చెల్లించాలని విల్సన్ ప్రతిపాదించారు. దాన్నే అప్పట్లో చట్టం చేశారు. అప్పటికీ పన్నుల విధానంపై విల్సన్కు చాలా ఐడియాలే వచ్చాయట. కానీ 1860లోనే ఆయన కోల్కతాలో చనిపోయారు. ఆయన చివరి వ్యాఖ్యలపై చాలా రూమర్స్ వచ్చాయి. తన ఇన్కమ్ ట్యాక్స్ను జాగ్రత్తగా కాపాడండని ఆయన చెప్పారు. భారత్లో బడ్జెట్కు పునాది వేసింది జేమ్స్ విల్సన్. ఆ తర్వాత budget అనేది భారత్కు ఓ ఫీచర్గా మారింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా బడ్జెట్నే కొనసాగిస్తున్నాం. వాస్తవానికి budget చాలా మార్పులకు గురైంది. ప్రస్తుతం భారత్ ప్రతిపాదించే budget వలస పాలనకు చాలా భిన్నంగా ఉంది. అసలు ఈ budget ప్రక్రియ ఎలా మొదలైంది? Budget రూపకల్పన ఎప్పటి నుంచి ప్రారంభమైంది? Budget అనే పదం సాపేక్షంగా చూస్తే కొత్తది, కానీ ఆచరణలో మాత్రం చాలా పాతది. ఈజిప్షియన్లు, బాబిలోనియన్లు వంటి పురాతన సామ్రాజ్యాల కాలం నాటిది ఈ budget అనే పదం. పురాతన ఈజిప్టులో తరచూ కమాండ్ ఎకానమీగా ఈ బడ్జెట్ను పిలిచేవారు. ధాన్యం సరఫరా, వస్తు మార్పిడి వ్యవస్థలు, కాలువలతో సహా ప్రతిదాన్ని ఫెరో చక్రవర్తి నియంత్రించాడు. అందుకు ఈజిప్షియన్లకు budget తప్పనిసరి అవసరమైంది. రోమన్ల విస్తారమైన సామ్రాజ్యానికి కూడా budget అవసరం ఏర్పడింది. 150 కామన్ ఎరాలోనే రోమన్లు పెద్ద ఎత్తున ఆదాయం కలిగి ఉన్నారు. అప్పట్లోనే 12,000 కిలోల బంగారం, 6,000 కిలోల వెండి వారి వద్ద ఉంది. ఇంత ఆదాయం ఎక్కడి నుంచొచ్చింది అంటే ఎక్కువగా యుద్ధాల్లో విరాళాల నుంచే ఆదాయం వచ్చేది.
అయితే రోమన్ల budget ఎప్పుడూ ఒకేలా లేదు. సుమారు 60 BCలో తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంది. అప్పట్లో రోమన్లకు అప్పులు ఎక్కువగా, ఆదాయం తక్కువగా ఉండేది. దీంతో రోమన్ ఆర్థిక వ్యవస్థ ధ్వంసమైంది. ఆ తర్వాత జూలియస్ సీజర్ కొత్త రాజుగా వచ్చాడు. దీంతో రోమన్కు మరింత ఆర్థిక బాధ్యతను తీసుకొచ్చాడు. అతడి వారసులు ఆదాయపు పన్నును ప్రవేశపెట్టారు. రోమ్ తన ఖాతా పుస్తకాలను బ్యాలెన్స్ చేయగలిగింది. భారత్లోనూ మౌర్య చక్రవర్తులు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. మౌర్యుల ఆదాయ వ్యవస్థ కౌటిల్యుడి అర్థశాస్త్రంపై ఆధారపడి ఉంది. సాధారణ పన్ను విధానం, సాధారణ పంట సేకరణ, సాధారణ కరెన్సీ వ్యవస్థలను మౌర్యులు అమలు చేశారు. ప్రధానంగా చంద్రగుప్త మౌర్యుడి హయాంలో పన్నుల విధానాన్ని పరిచయం చేశారు. అశోకుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాణిజ్యం విస్తరించింది. మౌలిక సదుపాయాల అవసరం ఏర్పడింది. వసతులకు, రోడ్ల నిర్మాణానికి, జల మార్గాలకు నిధులు కేటాయించబడ్డాయి. అలా మౌర్య సామ్రాజ్యం విస్తరించింది. ఇక మొఘల్ సామ్రాజ్యం కూడా budget విధానాన్ని పాటించారు. ప్రధానంగా అక్బర్ అద్భుతమైన ఆర్థిక విధానాలను అమలు చేశారు. మొఘల్ సామ్రాజ్యం ప్రపంచంలోనే అతి పెద్దది. అప్పట్లో ప్రపంచ జీడీపీలో మొఘలులది 20% ఆదాయం ఉన్నట్టు తెలుస్తోంది. దేశం లేదా సామ్రాజ్యం అభివృద్ధి చెందాలంటే ఆర్థిక క్రమశిక్షణ అవసరం. పాలకులు ఎవరైనా పన్నులు మాత్రం ఏకరీతిగా లేవు. ఆయా సామ్రాజ్యాల్లో పన్నులు ఏకరీతిగా లేకపోయినా కాస్త ప్రగతిశీలంగా ఉన్నాయి అనటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ప్రజలు పన్నులను దేని ఆధారంగా చెల్లించేవారు అంటే భూమి ఆధారంగానే పన్నులు విధించేవారు. అధిక ఉత్పాదక భూమికి ఎక్కువ పన్నులు, తక్కువ ఉత్పాదక భూమికి తక్కువ పన్నులు అమలు చేశారు. ఈ ఉదాహరణలన్నింటితో బడ్జెట్లు చాలా కాలంగా ఉన్నాయని తెలుస్తోంది. డబ్బు ఉనికిలోకి రాకముందే బడ్జెట్లు ఉన్నాయి. అయితే ఆనాటి బడ్జెట్లలో కేవలం రెండు తేడాలున్నాయి. అప్పట్లో బడ్జెట్ని ఒకేసారి నిర్ణయించేవారు కాదు. అనేక విధానాల కలయికతో ఏర్పడేది. అయితే ఆధునిక budget ఎప్పుడు రూపొందించారు అంటే 1689లో. అప్పట్లో బ్రిటన్ అంతటా భారీ విప్లవం మొదలైంది. రాచరికపు ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఈ ఉద్యమం జరిగింది. అధికారాన్ని పార్లమెంట్ కైవసం చేసుకుంది. దీంతో రాజు లేదా ప్రధాని ఇష్టానుసారంగా ఖర్చు చేయకుండా అదుపు చేయబడింది. పార్లమెంటు ఆమోదం తప్పనిసరి. ఇది ఆధునిక బడ్జెట్కు మూలాధారం. అయితే బ్రిటన్ పార్లమెంట్ కేవలం సైనిక వ్యవహారాలకు మాత్రమే విస్తరించింది. అంటే సైనికులకు ఎంత డబ్బు కేటాయించాలి, నావీకి ఎంత ఇవ్వాలి అన్న అంశాలకే పరిమితమైంది. ఈ లాజిక్ ఎందుకు అంటే పార్లమెంటుకు వ్యతిరేకంగా రాజు సైన్యాన్ని ప్రయోగించకుండా అడ్డుకోవడానికే. సింపుల్గా చెప్పాలంటే కేవలం సైనిక బడ్జెట్ను మాత్రమే యూకే పార్లమెంటు నియంత్రించబడింది. ఆ తర్వాత మిగతావి కూడా బడ్జెట్లోకి క్రమంగా వచ్చి చేరాయి. 18వ శతాబ్దంలో తమ వ్యయ ప్రణాళికలను మంత్రులు పార్లమెంటుకు తీసుకువెళ్లారు. ఎలా అంటే ఓ పెద్ద తోలు సంచిలో. దీన్నే budget బ్యాగ్ అని బ్రిటిషర్లు పిలిచారు. budget అనేది లాటిన్ పదం బుల్గా నుంచి వచ్చింది. బుల్గా నుంచి బుగెట్ అనే ఫ్రెంచ్ పదం వచ్చింది. బుగెట్ అంటే బ్యాగ్ లేదా పర్సు అనే అర్థం. బుగెట్ నుంచే budget అనే పదం ఉద్భవించింది. రాబర్ట్ వాల్పోల్ ఈ ధోరణిని ప్రారంభించాడు. వాల్పోల్ తొలి బ్రిటన్ ప్రధాని. ఈ బడ్జెట్ను అతడు వ్యయ చర్చలని పిలిచాడు. బడ్జెట్ను ప్రారంభించడం మాత్రం 1733లో జరిగింది. 1800 సంవత్సరం నాటికి దేశాలకు budget అనేది ఒక ప్రమాణంగా మారింది. budget అంటే సర్వత్రా ఆమోదం లభించిన వ్యయాలు, ఆదాయాల లెక్క అన్నమాట. ఇది ఒక్కరోజు కార్యక్రమం ఏమాత్రం కాదు. బ్రిటిష్ budget మాత్రం ఒక అతుకుల పని. ప్రాథమికంగా వివిధ ఖర్చులు, పలు విధానాల సమూహాలను కలిపి బడ్జెట్గా పిలిచారు. ఆ తర్వాత దీని తీరుతెన్నులు పూర్తిగా మారిపోయాయి. బ్రిటన్ తర్వాత బడ్జెట్కు కొత్త రూపం ఇచ్చింది మాత్రం ఫ్రాన్స్. ముఖ్యంగా నెపోలియన్ ఫ్రెంచ్ సైన్యంపై నియంత్రణ కోరుకున్నాడు. అందుకు ఉత్తమమైన మార్గం ఏంటి అంటే నిధులను నియంత్రించటం. 1803లో ఫ్రెంచ్ వారు budget అనే ఆంగ్ల పదాన్ని స్వీకరించారు. బడ్జెట్ను వారు మరింత శుద్ధి చేసి విస్తరించారు. 1860 నాటికి ఫ్రాన్స్కు అత్యంత ముఖ్యమైన విధానపత్రంగా మారింది. బడ్జెట్లో వ్యయాలు, ఆదాయాలతో సహా ప్రతి శాఖకు సంబంధించిన ఖాతాలన్నింటినీ ఒకే పత్రంలో పొందుపరిచారు. ఈ budget విధానం బ్రిటిషర్లను ఆకర్షించింది. 1861లో బ్రిటిషర్లు పబ్లిక్ అకౌంట్స్ కమిటీని ఏర్పాటు చేశారు. 1866లో ఆడిటర్ జనరల్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత budget క్రమంగా మెరుగుపడుతూ వచ్చింది. బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలు వలస శక్తులు. స్వదేశంలో ఎలాంటి బడ్జెట్ను రూపొందించారో విదేశాలకు కూడా ఆ విధానాలను తీసుకువెళ్లారు. దీంతో వలస పాలనల్లోనూ బడ్జెట్లు వచ్చాయి. అయితే యునైటెడ్ స్టేట్స్లో మాత్రం భిన్నమైన అనుభవాన్ని చూడొచ్చు. 1760లో అలెగ్జాండర్ హమిల్టన్ యుఎస్ సభకు అనధికారిక బడ్జెట్ను సమర్పించారు. అమెరికా తొలి ఆర్థిక శాఖ మంత్రి హమిల్టన్. ఆయన బడ్జెట్ను రిపోర్ట్ ఆన్ పబ్లిక్ క్రెడిట్ అని పిలిచారు. అధికారిక budget రావడానికి మాత్రం శతాబ్ద కాలం కంటే ఎక్కువ సమయం పట్టింది. 1911 తర్వాత అమెరికా సంయుక్త రాష్ట్రాలు, నగరాలు budget చట్టాలను ఆమోదించాయి. ఆ తదుపరి దశ స్పష్టంగా ఉంది. అగ్రదేశం అధికారిక budget మాత్రం 1921లో రూపొందించారు. budget అకౌంటింగ్ చట్టాన్ని అప్పట్లో ఆమోదించారు. వీటిని అధ్యక్షుడే నిర్ణయిస్తారు. మనం ఇప్పుడు చూస్తున్న బడ్జెట్లన్నీ గత శతాబ్దంలోనే అభివృద్ధి చెందాయి. అయితే ఎందుకు ఇలాంటి బడ్జెట్లు అవసరమయ్యాయి అంటే దానికి కారణం 1930లో ప్రపంచం ఊహించని ఆర్థిక మాంద్యం నెలకొంది. దీంతో ప్రపంచ దేశాలు మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. అప్పటి వరకు స్వేచ్ఛా మార్కెట్ విధానం మాత్రమే అనుసరించిన ప్రపంచ దేశాలు అది ఒక్కటే సరిపోదని గ్రహించాయి. అందుకే అన్ని రంగాలకు ప్రాధాన్యత ఇవ్వాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే బడ్జెట్లు ఆవిష్కృతమయ్యాయి. ఇక బడ్జెట్లు ఇన్నాళ్లు మనుగడ సాగించడానికి మరో కారణం కూడా ఉంది. అవి ప్రజాకర్షక సాధనాలుగా మారాయి. పెద్ద బ్యాంక్ పాలసీని ప్రకటించడానికి బడ్జెట్లను ప్రభుత్వాలు వినియోగించుకున్నాయి. ఆర్థిక వ్యవస్థను సంస్కరించాలన్నా, మరిన్ని వృద్ధి పనులు చేపట్టాలన్నా budget కీలకంగా అయింది. సింపుల్గా చెప్పాలంటే budget అనేది ప్రభుత్వానికి ఒక గేజ్గా మారింది.
ఇక భారతదేశ బడ్జెట్ విషయానికి వద్దాం. ఇది అనేక మార్పులకు గురైంది. స్వాతంత్ర్యం తర్వాత తొలి బడ్జెట్ను 1947లో నవంబర్లో ప్రతిపాదించారు. ఈ బడ్జెట్ను ఆర్కే షణ్ముగం చెట్టి రూపొందించారు. ఆయన కొచ్చి దివాన్గా పనిచేశారు. కానీ చెట్టి 1948లో రాజీనామా చేశారు. దీంతో తదుపరి కొన్ని బడ్జెట్లను జాన్ మతై రూపొందించారు. ఆయన కూడా కేరళకు చెందిన ఆర్థికవేత్తే. అప్పటి నుంచి బడ్జెట్ల సుదీర్ఘ జాబితా ఉంది. అయితే కొన్ని మాత్రం ప్రత్యేకమైన బడ్జెట్లున్నాయి. భారత ఆర్థిక వ్యవస్థ బయటి ప్రపంచానికి స్వాగతం పలికేలా చేసిన బడ్జెట్ మాత్రం 1991లోది. దీన్నే సంస్కరణల బడ్జెట్గా పిలుస్తారు. 1997 బడ్జెట్ని డ్రీమ్ బడ్జెట్గా పిలుస్తారు. ఇది భారతదేశపు పన్ను విధానాన్ని రూపొందించింది. 2000 సంవత్సరంలో బడ్జెట్ను మిలీనియం బడ్జెట్గా పిలిచారు. ఇది భారత్ను 21వ శతాబ్దంలోకి ప్రవేశింపజేసే బడ్జెట్. ప్రతి ప్రభుత్వం బడ్జెట్పై తనదైన ముద్ర వేసింది. ఇక 2021లో బడ్జెట్లో పత్రాలు పోయాయి. వాటి స్థానంలో టాబ్లెట్ వచ్చింది. కోవిడ్ సమయంలో వైరస్ను నివారించే ఉద్దేశంతో ప్రభుత్వం ఓ ఆలోచన చేసింది. సో బడ్జెట్ క్రమంగా అభివృద్ధి చెందుతోంది. ప్రస్తుత రూపానికి రావడానికి శతాబ్దాలు పట్టింది. బడ్జెట్ ఇప్పటికీ వృద్ధికి అంచనాలు, లోటు లక్ష్యాలు, నిధుల కేటాయింపు వంటి ముఖ్యమైన ఆర్థిక సూచనలను అందిస్తోంది. ఇప్పుడు బడ్జెట్ పొందటానికి పార్లమెంట్లో కంటే బయటే ఎక్కువ కసరత్తు జరుగుతోంది. కాలం, సందర్భాల ఆధారంగా బడ్జెట్ అభివృద్ధి చెందుతోందన్నమాట.